Don't we need some programming? ఎక్కడ ప్రోగ్రామింగ్ లేకపోతే?
అదే అంటున్నాను, సమ్ ప్రోగ్రామింగ్ అది need all kinds of programming. కానీ అది ఎందుకో తెలుసుకుని దాన్ని తీయటానికి, గుడ్డిగా నమ్మి చేయడానికి తేడా ఉంటుంది. ఎందుకంటే మీరు బతికినప్పటి నుంచి చచ్చే వరకు obviously everyone wants to be happy. They want we want to enjoy whatever nature has given us, society has given us, advancement ఇస్తుంది, టెక్నాలజికల్ అడ్వాన్స్మెంట్ ఇస్తుంది, అన్నీ మనం ఎంజాయ్ చేయాలి. ఆ ఎంజాయ్మెంట్ ప్రాసెస్లో ఉన్నది సెక్స్ అనేది ఒకటి చాలా చాలా ఇంపార్టెంట్ ఆస్పెక్ట్. అది దాన్ని ఒక గిల్ట్ తోటి తగ్గించుకోవటానికి, అది ఉంటే అది దాన్ని మనం మిస్యూజ్ చేస్తే వచ్చిన ఒక సోషల్ ఈవిల్ని అర్థం చేసుకుని దానికి రియాక్ట్ అవ్వటానికి ఉన్న తేడా నేను చెప్పేది.
సో ఇప్పుడు మిస్యూజ్ అవుతుందని ఒప్పుకుంటారా, ఒప్పుకోరా మీరు సమాజంలో?
సి ఫైవ్ మిస్యూజ్ అవ్వ ఎందుకు అవుతుందంటే మీరు ఆర్టిఫిషియల్ మీన్స్ తోటి దాన్ని సప్రెస్ చేస్తున్నారు కాబట్టి. ఉ- ఉదా ఉదాహరణకి నేను చెప్తా, ఒక ఒక I'm talking about my టీన్స్లో, what ever, నేను ట్వంటీస్లో ఎప్పుడు అన్నప్పుడు నాకు ఒక అంటే ష్- నాకేదో వరస అవుతుంది అమ్మాయి కాస్ట్లు ఫీలింగ్స్ అంత నాకు పెద్ద ఐడియా లేదు. ఆ వరస ఒకే ఇంటి పేరు ఉన్నప్పుడు అందులో పెళ్ళి అవ్వకూడదు అనేది ఏదో ఉంది, సంథింగ్ లైక్ that. ఒకే ఇంటి పేరు ఉన్నప్పుడు ఆల్మోస్ట్ లైక్ వాయు వరుసలు ఉన్నాయి, అలాంటిది ఏదో వచ్చిందన్నమాట. అప్పుడు ఈ- ఈ అమ్మాయి ఒక్కతే నేను ఉన్నప్పుడు నేను ఆ అమ్మాయిని ముద్దు పెట్టుకోవాలని అడిగాను. ఆబ్వియస్లీ అమ్మాయి చాలా స్ట్రాంగ్గా రియాక్ట్ అయింది. నేనేం చెప్పాను, మన ఇంటి పేర్లు నువ్వు నేనంటే ఇష్టం లేదా, నేనంటే ఆ, ఇది లేదా, అదొక ఆస్పెక్ట్. మన ఇంటి పేర్లు అనేది ఒక పాయింట్ అయితే మన దానికన్నా కొంచెం ఎక్స్టెండ్ అవుతున్నాను. You know, I see, I read books on origin of the sexual impulse by Colin Wilson to many of the whole social psychiatric aspect of the sexual, because the origin of the sexual impulse అనేది చాలా ప్రిడామినెంట్గా మన సైకాలజీ మీద పనిచేస్తున్నారు.
సన్నీ లియోన్ అందరికీ she's a sex symbol, sex goddess most.
yeah
తను కూడా taboo word, but I'm sure she has a family.
correct, Yeah
తన కుటుంబం అయితే తను అలా చూడదు కదా.
చూడరు, ఎందుకంటే ఇప్పుడు ఆ కల్చర్లో అది యాక్సెప్ట్ అయిపోయింది. అది ఇప్పుడు అమెరికాలో పార్న్ ఇండస్ట్రీ అనేది లీగల్. ఆల్మోస్ట్ టైమ్ స్క్వేర్లో మీకు పార్న్ అంటే Sensex, I'm talking about stock ఎక్స్చేంజ్లో listed companies ఉన్నాయి, పార్న్ కంపెనీస్. ఎందుకంటే that society looks at sex as a part of life. మనలాగా we don't they don't look at it and down. అది పాయింట్. సో అప్పుడు అక్కడ ఇంతమంది ఆ, అమ్మాయిలు కానీ అంతంత అందమైన అమ్మాయిలు, whatever, they prefer, they go into the porn industry because they take it as a part of most of the European countries, actually more than America, even European కంట్రీస్లో. మనం ఏంటంటే మనకున్న కల్చర్ ట్రెడిషనల్ మాట్లాడుతాం. ఫర్ ఎగ్జాంపుల్ సన్నీ లియోన్ మొన్న పిక్చర్ ఒకటి రిలీజ్ అయింది, ఏ సినిమాది, రాగిని ఎంఎంఎస్ టూ హిందీలో.
కరెంట్ తీగ. ఓకే ఓకే
ఆ అమ్మాయి ఆ, ఇందోర్కి ప్రమోషన్కి వెళ్తే అక్కడ చాలామంది వచ్చి డెమాన్స్ట్రేషన్ చేసి అమ్మాయి ఊర్లో అడుగు పెట్టడానికి వీల్లేదు, హోటల్లో రావడానికి వీల్లేదు, అన్నీ చేసి పంపించారు అక్కడి నుంచి.
సినిమా రిలీజ్ అయ్యాక రిలేటివ్గా మ్యాక్సిమం కలెక్షన్స్ ఇందూరులో వచ్చినాయి ఆ సినిమాకి. అంటే that shows the double standard and hypocrisy of our society. So అప్పుడు డెమాన్స్ట్రేట్ చేసిన వాళ్ళు ఒక వంద మంది ఉంటారు, they are doing it for the purpose of Indian tradition అది అని. కానీ వాళ్ళ లోపల ఉన్న యాక్చువల్ ఫీలింగ్ అనేది బాక్స్ ఆఫీస్ కలెక్షన్స్ చెప్తున్నాయి. అది that is the hypocrisy we live in.
So హిపోక్రసీతో బతుకుతున్నారు.
Of course, yeah.
So ప్రతి సబ్జెక్ట్ గురించి మీకు ప్రాబ్లమే ఉండకపోవచ్చు, వీళ్ళు మారాలని మీరు చెప్పరు, బట్ మీకు కొన్ని అబ్జర్వేషన్ స్టేట్మెంట్స్ వస్తాయి. ఈ టాపిక్కి సంబంధించి what are your observation statements? A hypocrisy చెప్పారు. రెండు, what else is your observation?
Guilt. మీకు సెక్షువల్ డిజైర్ ఉండటం అనేది గిల్ట్, గిల్టీగా ఫీల్ అవటం, దాని గురించి మాట్లాడకపోవటం, దాన్ని కప్పేసి ఉంచడం అనేది it is it it is it's creating a suppression. It will stunt your growth, it will stunt your expansion of your mind. Sexual డిజైర్ని stunt చేయడం వల్ల
దాన్ని ఫ్రీగా వదిలేస్తే బాగా ఎదిగిపోతారు మనుషులు.
hundred percent it it expand it expand in terms of your happiness, your uh, energy levels, everything will increase because of that.
ఎలా ఎదుగుతారు?
ఎందుకంటే ఒక న్యాచురల్ డ్రైవ్ని మీరు ఎప్పుడు సప్రెస్ చేయకూడదు. You should understand the problems with it. అంటే ఇప్పుడు ఒక ఏదైనా మీరు అతి చేసినా, లేకపోతే ఇంకొకళ్ళు ఫ్రీడమ్కి ఇది చేసినా, అంటే ఇప్పుడు నేను అనేది సపోజ్ ఒక రేపిస్ట్ ఉన్నాడు అనుకోండి, వాడు ఏం చేస్తున్నాడు, వాడిలో ఒక సెక్షువల్ ఫీలింగ్ వచ్చింది, కానీ ఆ అమ్మాయి ఫ్రీడమ్ని వాడు అటాక్ చేస్తున్నాడు. ఆ అమ్మాయికి ఇష్టం లేని తనాన్ని బలవంతంగా ఫిజికల్గా చేసి ఆ అమ్మాయిని హర్ట్ చేసి, నిర్భయ లాంటి కేసులో ఎంత ఎక్స్ట్రీమ్కి వెళ్ళింది అదేంటి, that is a freedom of thing, it's not about sex. ఎందుకంటే రోడ్డు మీద నడుస్తున్నప్పుడు ఒక మామూలు మగవాడికి కూడా ఒక అందమైన అమ్మాయి వస్తా అంటే వాడికి ఒక సెక్షువల్ ఫీలింగ్ రావచ్చు, కానీ ఆ ఫీలింగ్ని వాడు అలాగ దాన్ని he won't demonstrate it that way like what the sexual criminals will do, rapist will do.
So రేపిస్ట్లో ఉన్న అంశం మీరు అనేది criminal behaviour is another aspect, but not it's not a sexual aspect అంటారు.
కానీ ఇంటర్నల్గా yeah it is a completely different aspect. Yeah, ఎందుకంటే that's aspect you are invading the privacy of some other person, you no business to do that, it's the power issue.
It's it's a power issue.
Yeah, correct.
Yeah.
So ఇప్పుడు నేను పర్సనల్గా ప్రైవేట్గా ఒక అమ్మాయిని చూసి లేకపోతే అమ్మాయికి నేను కాంప్లిమెంట్ ఇచ్చు, there is nothing wrong in that, because that is what your your you're respecting the feeling of sex, like you're respecting the feeling of power, you're respecting the feeling of anything which gives you pleasure, either physically or emotionally or intellectually.
So in other words you're almost advocating free sex
Hundred percent.
in the society, మన ఇండియన్ సొసైటీలో
Yeah, yes, hundred percent. Indian society కదా, హ్యూమన్ బీయింగ్స్లో నేను చెప్పేది.
Free sex దానికి పరిధులు అంటూ ఉంటాయా లేకపోతే అవి కూడా లేవా?
yeah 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 సో అదే అంటున్నా, పరిధులు అనేది మీకు అర్థం చేసుకుంటున్న దాంట్లోంచి లాలో ఏముంది అది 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 చెప్తున్నా.
లాలో ఎక్కడ ఫ్రీ సెక్స్ ఒప్పుకోరు.
ఫ్రీ సెక్స్ అనేది ఒప్పుకోబడింది, కన్సెంటింగ్ అడల్ట్స్ అనేది ఉంది. ఒక మగవాడు ఒక అమ్మాయి వాళ్ళిద్దరు కోరుకున్నప్పుడు ఒక ఫ్రీ సొసైటీ, ఒక డెమోక్రటిక్ సొసైటీలో స్టేట్ ఎప్పుడు రాదు, unless it is some kind of another country ఆ లాస్లో అవుట్ సైడ్ this అనేది. Okay, there could be adultery, there could be something, అదన్నీ they're all very societal structure, is not to suppress the sexual feeling.
But we're talking in the context of societal structure.
So ఇప్పుడు కాదు, అదే point, అదే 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 నేను అదే చెప్తున్నాను, నేను సొసైటల్ స్ట్రక్చర్ చెప్తున్నాను. సొసైటల్ స్ట్రక్చర్లో లా ఆఫ్ the ల్యాండ్లో ఇది చేయకూడదు, ఇది చేస్తే ఎంత పనిష్మెంట్ వస్తుంది, that is the law of the land. No, అది ఎందుకు, that is determined by ఆ పర్టికులర్ సొసైటీలో వాళ్ళకున్న ట్రెడిషన్ కల్చర్ ఎప్పటి నుంచో రాసుకున్న లాస్ని ఎనాక్ట్ చేసిన వలన.
Sex between consenting adults అంటే అమ్మాయికి అబ్బాయికి ఇద్దరికి ఆ ప్రాబ్లం లేనప్పుడు వాళ్ళు చేసుకోవడానికి society has no business to come in between. Is is లాస్ నేనేం చెప్పలేను laws, because law is a country.
Laws have no business to come అంటారు.
మీరు ఇంత ఇంత చే law of the land different. Law of the అంటే మీరు ఇండియాలో ఉన్నారు, నేనే అమెరికాలో ఉండొచ్చు, నేనే పోలాండ్లో ఉండొచ్చు, ఇంకో ఏదో లేకపోతే ఒక ముస్లిం కంట్రీలో ఉండొచ్చు. But if I'm living in a land, నాకు ఇష్టం ఉన్నా లేకపోయినా I have to follow the law of the land. చాలాసార్లు మనం ఏంటి లా ఎప్పుడో పాతది, ఏంటి దీనికి రెలవెన్స్ ఉందా అంటాం. కానీ అన్నా మనకు ఒక డిస్ప్లెజర్ ఉన్నా మనం ఎక్స్ప్రెస్ చేయొచ్చు ఒక ఫ్రీ సొసైటీలో. But you have to follow the law of the land. అదే ఎందుకంటే మీ ఎందుకంటే మీకు ఎన్నో అడ్వాంటేజెస్ దొరుకుతున్నాయి, because you're you're getting security, మీకు రోడ్లు ఉన్నాయి, ఇది ఉన్నాయి ఆ సమాజంలో.
What about hidden transactions, Varma గారు?
అందుకని దాన్ని ఫామ్ చేసి ఈ రూల్స్ పాటించాలి, మీ ఇష్టం ఉన్నా పాటించకపోయినా you have to do it. That's the law of the land. మీరు లోపల ఫీల్ అవుతుంది వేరు, ఎందుకు ఫీల్ అవుతున్నారు అసలు, ఎందుకు ఈ ఫీల్ అవు ఎక్కడి నుంచి వచ్చిందని ఆలోచించడం, దాన్ని ఒక అనలైజ్ చేయటం అనేది వేరు.